Hi, welcome back to more from Madhu vlogs. ఈ సిరీస్లో నేను విశాఖపట్టణంలో ఉన్నటువంటి hidden places గురించి, హిడెన్ బీచెస్ గురించి నేను మీకు చూపించడం జరుగుతుంది. ఈ సిరీస్ 3 నుంచి 4 పార్ట్లుగా రావడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. Thank you. Alluri Sitaramaraju గారి జన్మస్థలమైనటువంటి పాండ్రంగి అనే గ్రామం గురించి, ఆ గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి ఇంటి గురించి కూడా నేను ఈ సిరీస్లో మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా 1 మంత్ బ్యాక్ నేను చేసిన అల్లూరి సీతారామరాజు గారి సిరీస్లో మీకు చెప్పడం జరిగింది, అల్లూరి సీతారామరాజు గారిని ఎక్కడ పట్టుకున్నారు, అల్లూరి సీతారామరాజు గారిని తీసుకొచ్చి ఎక్కడ చంపారు, అల్లూరి సీతారామరాజు గారిని చంపిన తర్వాత ఎక్కడికి తీసుకొచ్చి దహన సంస్కారాలు చేశారనే నేను చాలా క్లియర్గా నా వీడియో బ్లాగ్స్లో చూపించడం జరిగింది. అలాగే ఆ వీడియోస్కి సంబంధించిన లింక్స్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఆ వీడియోస్ చూడలేదో ఆ వీడియోస్ మీరు ఈ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ ద్వారా మీరు ఆ వీడియోస్ని కూడా చూడొచ్చు. సో నేను అప్పుడే చెప్పడం జరిగింది, అల్లూరి సీతారామరాజు గారి జన్మస్థలమైనటువంటి పాండ్రంగి వెళ్ళి ఆ వీడియో కూడా నేను చేస్తాను అని చెప్పి అప్పుడు నేను మాట ఇవ్వడం జరిగింది. సో నేను ఈ సిరీస్లో అల్లూరి సీతారామరాజు గారి జన్మస్థలమైనటువంటి పాండ్రంగి అనే గ్రామం వెళ్ళి ఆయన ఇంటిని కూడా నేను వీడియో బ్లాగ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియో వచ్చి భీమిలి బీచ్లో తీసింది. సో ఈ వీడియోని టైం ల్యాప్స్లో పెట్టి తీయడం జరుగుతుంది. సో నేను ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా చెప్పడం కోసం నేను మీకు ఈ వీడియోని ప్రజెంట్ అయితే ప్లే చేస్తున్నాను. ట్రైన్ దిగిన వెంటనే నా ఫ్రెండ్ శివ వచ్చి పికప్ చేసుకున్నాడు. సో మేము డైరెక్ట్గా భీమిలి బీచ్కి వెళ్ళిపోయాము. సో మీరు ఇప్పుడు చూస్తున్న లొకేషన్స్ అన్నీ కూడా భీమిలి బీచ్లో మేము తీసినటువంటి లొకేషన్స్ అనమాట. అలాగే ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ కిన్నెటి పార్క్ దగ్గరికి వెళ్ళాము. సో మీకు కనిపిస్తుంది అనుకుంటా ఒక షిప్ అనమాట అది. దాని గురించి నేను చాలా క్లియర్గా మీకు ఈ వీడియో బ్లాగ్లో చెప్పడం జరుగుతుంది. ఈ షిప్ని పర్యాటకుల కోసం తీసుకొచ్చి ఇక్కడ బీచ్ పక్కన పెట్టిన షిప్ కాదండి ఇది. యాక్చువల్గా ఇది మన ఇండియన్ షిప్ కూడా కాదు, ఇది బంగ్లాదేశీ షిప్. 5 months back వచ్చిన సైక్లోన్లో లంగర్స్ వేసి సముద్రంలో వదిలేసి వాళ్ళు బయటకు వచ్చేయడం జరిగింది. సో తుఫాను తాకిడికి ఈ షిప్ లంగర్లన్నీ తెగిపోయి, దానికి వేసిన లాక్స్ అన్నీ తెగిపోయి ఈ షిప్ కిన్నెటి పార్క్ కింద అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షిప్ వచ్చి కిన్నెటి పార్క్ దగ్గరికి కొట్టుకొచ్చేసింది. అంటే ఇది ఎటు కూడా మూవ్ అవ్వట్లేదు, చుట్టూరు రాళ్ళు ఉన్నాయి, రాళ్ల మధ్యన అట్లా స్ట్రక్ అయిపోయి అలా ఉండిపోయింది. సో అప్పటి నుంచి కూడా ఈ షిప్ అయితే అలాగే ఉండిపోవడం జరిగింది.
సో ఇండియన్ గవర్నమెంట్ కూడా బంగ్లాదేశ్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీ షిప్ మీరు తీసుకెళ్ళిపోవాలి, ఇక్కడ మాకు ఇది అనవసరం ఉంటే పాడైపోతుంది అంటే వాళ్ళు మేము తీసుకెళ్ళలేము అని చెప్పి వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ లోకల్గా ఉన్న పీపుల్ అలాగే మా ఫ్రెండ్ శివ చెప్పింది ఏంటంటే ఫ్యూచర్లో ఈ కిన్నెటి పార్క్ ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్గా కిన్నెటి పార్క్ కైలాసగిరి కింద ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలుసు, చాలామందికి కైలాసగిరి అంటే వైజాగ్కే ఫేమస్ అనమాట. సో కైలాసగిరి కింద కిన్నెటి పార్క్ ఉంటుంది. కిన్నెటి పార్క్ కింద ఎగ్జాక్ట్గా దానికి మెట్ల మార్గం ద్వారా కిందకు వస్తే కనుక అక్కడే ఇప్పుడు ఈ షిప్ ఉంటుందన్నమాట. వైజాగ్ చుట్టుపక్కల ప్రజలకి, వైజాగ్లో ఉన్నటువంటి చాలామంది కొత్త వాళ్ళకి కూడా మ్యాక్సిమం ఈ విషయం తెలియకపోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ షిప్ ఉన్న ఏరియా మంచి టూరిస్ట్ ప్లేస్గా అయిపోయింది. పీపుల్ అయితే ఆర్కే బీచ్, హుడా పార్క్ ఇవన్నీ కూడా కాకుండా ఈ షిప్ ఉన్న ఏరియాకి అయితే చాలా ఎక్కువ మంది అనమాట. పిల్లలు, పెద్దలు చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఈవినింగ్ టైం అయితే చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది ఇప్పుడు ఇది. ఫ్యూచర్లో ఈ ప్లేస్ని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి షిప్ను కూడా ఒక హోటల్గా చేస్తారు అని అయితే లోకల్ వాళ్ళు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ షిప్ను కనుక ఫ్యూచర్లో ఒక హోటల్గా కనుక పెడితే పర్యాటకుల తాకిడి దీనికి ఒక 100 అంతలు ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ షిప్ అటు సముద్రంలోనూ కాకుండా ఇటు నేల మీద కాకుండా మధ్యలో ఉన్న రాళ్ల మీద స్ట్రక్ అయిపోయింది. మంచి స్పెషాలిటీస్తో కనుక ఇక్కడ హోటల్ పెడితే ఎంటైర్ వైజాగ్కే ఇది one of the best tourism spot కింద అయిపోతుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడే కిన్నెటి పార్క్ ఉంది, పైన కైలాసగిరి ఉంది, పక్కనే రోప్ వే ఉంది. ఇక్కడ ఇన్ని స్పెషాలిటీస్ ఇంచుమించు ఒకే ఏరియాలో ఇన్ని స్పెషాలిటీస్ అయితే వైజాగ్లో ఎక్కడా లేవు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ఫోటో వచ్చి ఇది మంగమర్రిపేట బీచ్ దగ్గర. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే కిన్నెటి పార్క్కి ఒక 2 to 3 kilometres ముందు ఈ బీచ్ అయితే వస్తుంది. ఈ క్లేవ్ కింద వచ్చింది న్యాచురల్గా వచ్చిన ఏరియా అనమాట. సో సముద్రం కోతకు గురవడం వల్ల ఈ రాతి బండల కింద ఉన్నటువంటి ఇసుకంతా కూడా సముద్రంలోకి వెళ్ళిపోయి ఇది న్యాచురల్గా ఇట్లా ఫామ్ అయింది. సో ఈ మంగమర్రిపేట బీచ్ ఏరియాకి వచ్చిన వాళ్ళు ఈ ఏరియాని అయితే ఎవరూ మిస్ అవ్వద్దు. ఇప్పుడు కిన్నెటి పార్క్ దగ్గర నుంచి దివీస్ బ్రిడ్జ్ లేదా NTCP bridge అని అంటారు. ఈ బ్రిడ్జ్ దగ్గర ఒక బీచ్ అయితే ఉంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. వైజాగ్ టూరిస్ట్గా వచ్చే వాళ్ళకైతే చాలామందికి ఈ బ్రిడ్జ్ గురించి కానీ ఈ ఏరియాలో ఉన్నటువంటి బీచ్ గురించి కానీ చాలా తక్కువ తెలుసు. ఇప్పుడు మీరు లెఫ్ట్లో చూస్తున్నది దివీస్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. Famous medical company, manufacturing company కూడా ఇది. ఎవరైనా కనుక ఈ బీచ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ దివీస్ మెయిన్ గేట్ ముందు నుంచి క్రాస్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఇది బ్రిడ్జ్కి ముందున్నటువంటి ఎంట్రన్స్ గేట్ అనమాట. సో లోపలికైతే ఎవరిని అలౌ చేయరు. మనం పక్కనే ఉన్నటువంటి ఈ కాలిబాట ద్వారా మనం వెహికల్స్ అన్నింటిని ఇక్కడ బయట స్టాప్ చేసేసుకుని ఈ కాలిబాట ద్వారా మనం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది.
ఇక్కడ వాటర్ అంతా సాల్ట్ వాటర్ అవడం వల్ల అనుకోకుండా ఈ సాల్ట్ వాటర్ నా కెమెరా మైక్ మీద పడడం వల్ల నా మైక్ పాడైంది. సో నేను ఓన్గా నేను చెప్తా తీసిన వీడియోస్ అయితే వాయిస్ ఏవి సరిగ్గా రాలేదు. సో నేను అందుకనే ఆ వీడియోస్ ఏవి కూడా ప్లే చేయట్లేదు. సో ఎక్కడైతే వాయిస్ కావాలో అక్కడ నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని అయితే నోటీస్ చేయండి. మీరు వైజాగ్లో చాలా బీచెస్ చూసుంటారు. లైక్ రామకృష్ణ బీచ్ కానీ, హుడా పార్క్ కానీ, లేదంటే ఋషికొండ బీచ్ కానీ, భీమిలి బీచ్ కానీ, ఇలా చాలా బీచెస్ చూసుంటారు, సీతపాలెం బీచ్ కానీ. సో అన్ని బీచెస్ ఒక ఎత్తు ఉంటే ఈ ఒక్క బీచ్ వాటన్నిటికంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ వ్యూస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలాగే మనం ఈవినింగ్ 6, 6:30 వరకు కనుక ఈ బ్రిడ్జ్ దగ్గర కనుక, I mean ఈ బీచ్ దగ్గర కనుక మనం ఉండగలిగితే అసలు సముద్రంలో నుంచి వచ్చేటటువంటి ఆ లైటింగ్ కానీ, ఆ చంద్రుడు ఒకసారి పైకి వచ్చిన తర్వాత కానీ చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ బ్రిడ్జ్ దగ్గరికి చాలా తక్కువ మంది టూరిస్టులు వస్తారు. లైక్ రామకృష్ణ బీచ్ దగ్గర వచ్చినట్టు కానీ, ఋషికొండ బీచ్ దగ్గర వచ్చినట్టు కానీ, లేదంటే భీమిలి బీచ్ దగ్గర ఉన్నంత క్రౌడ్ అయితే ఇక్కడ ఉండదు. క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది. పీస్ఫుల్గా మనం ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేయడానికి అయితే ఇక్కడ ఖచ్చితంగా రావచ్చు. అలాగే ఫోటోషూట్స్ కోసం ఇక్కడికైతే చాలా ఎక్కువ మంది పేర్స్ అయితే వస్తూ ఉంటారు. ఈ బ్రిడ్జ్ దగ్గరికి ఎప్పుడు రావాలనుకున్నా ఈవినింగ్ 4 తర్వాత అయితే రండి. ఈవినింగ్ 4 తర్వాత ఇక్కడ అట్మాస్ఫియర్లో మార్పులను మీరు చాలా ఈజీగా నోటీస్ చేయొచ్చు. లైటింగ్ ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, లైటింగ్ డౌన్ అయిపోతున్నప్పుడు ఈ బ్రిడ్జ్ దగ్గర అట్మాస్ఫియర్ నిమిషం నిమిషానికి చేంజెస్ అవుతూ ఉంటాయి. బట్ ఇక్కడికైతే కనుక సింగిల్గా అయితే కనుక అమ్మాయిలు రావద్దు, సింగిల్గా అయితే రావద్దు. బట్ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ అయితే రండి. సింగిల్గా అయితే అమ్మాయిలు అయితే ఎవరు వెళ్ళొద్దని నోటీస్ అయితే చేస్తున్నా. ఈ బ్రిడ్జ్ దగ్గర ఏవైతే స్తంభాలు ఉన్నాయో ఆ స్తంభాలని సముద్రంలో నుంచి వచ్చే వాటర్ ఢీకొన్న తర్వాత వచ్చేటటువంటి సౌండ్ కానీ ఆ బ్యూటీనెస్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ బీచ్ అందం మరింత రెట్టింపు అయిపోతుంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. ర్యాపిడో కానీ, ఓలా కానీ, ఊబర్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకవేళ వెహికల్ వేసుకు రాకపోయినా కానీ మీరు ఈ సర్వీసెస్ని అయితే చూసుకోవచ్చు. అలాగే లోకల్గా ఆటోలు కూడా మీకు అన్నీ దొరుకుతూనే ఉంటాయి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ఎర్రమట్టి దిబ్బల మీద వస్తుంది.